Mantha, consultant pulmonologist, Medicover Hospitals, M V P, Visakhapatnam. ఇవాళ మనం వరల్డ్ సిఓపిడి డే సందర్భంగా ఎందుకు సిఓపిడి వస్తుంది, దీని గురించి వివరణగా తెలుసుకోవాలి. So World C O P D Day global statistics ప్రకారం చూస్తే by two thousand nineteen statistics అయితే almost thirty eight million patients are suffering అండి. సిఓపిడి సింపుల్గా చెప్పాలి అంటే క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిజీజ్, అంటే ఇది ఒక టైప్ ఆఫ్ క్రానిక్ బ్రాంకైటిస్. దీని గురించి ఇవాళ మనం డిస్కషన్లో తెలుసుకుందాం. అండ్ ఇది ప్రతి ఏడాది every third Wednesday of the నవంబర్న awareness create చేయడం కోసం గ్లోబల్ సిఓపిడి సొసైటీ దీని గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఈ రోజున, that is third Wednesday of every నవంబర్న celebrate చేస్తుంది.
మేడం, సిఓపిడి రావడానికి కారణాలు ఏంటి అసలు?
సిఓపిడి నేను చెప్పినట్టు క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్ అంటే ఏంటండి? మన ఊపిరితిత్తుల ట్యూబ్యూల్స్లో కొంచెం కఫం పట్టి over a period of time associated risk factors మూలాన ఇవి నారో అయ్యి చిన్నవయ్యి ట్యూబ్యూల్స్ ఫర్దర్గా లంగ్ కూడా ఇన్వాల్వ్ అయితే ఇర్రివర్సిబుల్ డ్యామేజ్లోకి ప్రోగ్రెస్ అవుతాయి. సో ఇది కారణాలు ఏమని చెప్పగా దీనికి టూ టైప్స్ ఉన్నాయి, smoking associated C O P D and non smoking associated C O P D. So వీటి మూలన వచ్చింది గ్రాడ్యువల్గా ప్రోగ్రెస్ అయ్యే టైప్ ఆఫ్ బ్రాంకైటిస్ని మనం సిఓపిడి అంటాం.
సిఓపిడి ఎలాగా దాన్ని చేస్తారు మేడం? ఎలా మెడికేటెడ్ చేస్తారు? అసలు ప్రజెంట్ ఆధునికీకరణలో మీ దగ్గర ఎలాంటి ఎక్విప్మెంట్ ఉంది అసలు?
ఓకే, సో నేను చెప్పినట్టు స్మోకింగ్ సిఓపిడి అంటే పేషెంట్స్ ఎవరైతే ఎక్కువ స్మోక్ చేస్తారో, almost you know ten pack per year చేసిన వాళ్ళు హై రిస్క్లో ఉంటారనమాట. వాళ్ళకి lung function test over a period of ten ఇయర్సే ఫాస్ట్గా తగ్గిపోతూ ఉంటుంది. నాన్ స్మోకర్ సిఓపిడి కాంపోనెంట్ ఇందాక చెప్పాను కదండి, దాంట్లో ఏంటి స్మోక్ చేయకపోయినా ఏంటి రిస్క్ ఫ్యాక్టర్స్, అవుట్డోర్ పొల్యూషన్ కానీ ఇండోర్ పొల్యూషన్ కానీ, ఆక్యుపేషనల్ ఎక్స్పోజర్లో మనకి కెమికల్స్ ఎక్స్పోజర్లో కానీ, వెరీ రేర్లీ జెనెటిక్ కారణాల మూలాన కూడా ఇది ప్రోగ్రెస్ అవుతుంది. దీనికి పేషెంట్ ఎలా ప్రెజెంట్ అవుతారు? సో పేషెంట్స్కి కనుక పదే పదే పర్సిస్టెంట్గా కాఫ్ are దగ్గు, కఫము అంటే ఛాతీలో ఫ్లెమ్ పట్టేసి వాళ్ళకి ఛాతీ టైట్గా అనిపించడము, నడిస్తే ఆయాసం రావడం, కొంచెం పనులు చేసినా ఆయాసం రావడం, మరి తెల్ల తెల్లగా ఫ్లెమ్ రోజు పొద్దున తెల్ల తెల్లగా ముద్దలు ముద్దలుగా కఫం పడినా, ఆర్ పర్సిస్టెంట్గా మీకు ఏదో ఇబ్బంది ఛాతీలో ఉండి రాత్రిపూట నిద్ర పట్టక దగ్గు ఆయాసంతో సఫర్ అవుతా ఉంటే ఖచ్చితంగా మీరు సిఓపిడికి ఎవాల్యుయేషన్కి అయితే ఖచ్చితంగా మా దగ్గరికి రావాలి. ఓకే, ఇది ఎలా డయాగ్నోస్ చేస్తాం మేము అన్నగా, ఇది మేము క్లినికలీ అండ్ వేరే టెస్టులు కూడా కలిపి చేస్తాం. క్లినికలీ ఎలా ఎవాల్యుయేట్ చేస్తాం? ఈ సిమ్టమ్స్ ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళకి chest X-ray and mainly lung function test. So ఈసారి వరల్డ్ సిఓపిడి సొసైటీ వాళ్ళు అనౌన్స్ చేసిన theme for this World C O P D Day ఏంటి?
Get your lung function test అని అర్థము. రెగ్యులర్లీ మనం pulmonary function test or spirometry, దీంట్లో మనకి ఎంత సివియర్గా మీ లంగ్ ఫంక్షన్స్ ఎఫెక్ట్ అయ్యాయి సిఓపిడి మూలాన అని తెలుస్తాయి. సో ఎక్స్రే కానీ అవసరమైతే C T scanning and pulmonary function test చేసి మేము ఫర్దర్గా మీకు ట్రీట్మెంట్ అనేది పెడతాం.
డాక్టర్ గారు, ఈ సిఓపిడి ముఖ్యంగా ఏ ఏజ్ ఫ్యాక్టర్ వాళ్ళకి వస్తుంది?
ఓకే, సో ఏజ్ ఫ్యాక్టర్స్ నేను చెప్పినప్పుడు మోస్ట్ కామన్లీ మనం చూసేది స్మోకింగ్ అసోసియేటెడ్ సిఓపిడి. సో ఇది కామన్గా మనం స్మోకింగ్ చేసినప్పుడు కాకుండా over a period of time develop అవుతుంది. So mostly more than fifty years వాళ్ళలో ఎక్కువ చూస్తాము. లెస్ దెన్ ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళలో ఇలాంటి ప్రెజెంటేషన్ ఉంటే కనుక ఇది ఎక్కువ ఆస్తమా కింద డయాగ్నోజ్ అవుతారనమాట. కానీ చిన్నపిల్లల్లో కూడా ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, కానీ దాన్ని సిఓపిడి అనము, దానికి వేరే డయాగ్నోసిస్ డయాగ్నోస్ అవుతుంది.
మేడం, అసలు బేసిక్గా ఈ ప్రివెంటివ్స్ ఏంటి, అసలు ట్రీట్మెంట్ ఏ విధంగా చేస్తారు దీనికి?
ఓకే, ట్రీట్మెంట్. సో మా దగ్గర ఒక్కసారి పేషెంట్ సిఓపిడి అని టెస్ట్లు, క్లినికల్ టెస్ట్ చూసాక మేము చెప్ డయాగ్నోస్ చేస్తే పేషెంట్కి ఇన్హేలర్ థెరపీ అనేది పెడతాం. సివియర్గా ఉన్నప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అయితే నెబులైజేషన్స్ పెడతాము, అదర్వైజ్ ఇన్హేలర్ థెరపీయే బెస్ట్ థెరపీ అండి. ఇది ఏంటంటే ఇన్హేలర్ ఫామ్ అయితే పీల్చుకునే క్యాప్సూల్స్ కానీ ఇన్హేల్ చేసే ఇన్హేలర్స్లో కానీ దాంట్లో మందులు ఎలా ఉంటాయంటే మెయిన్లీ ఆ ఇన్హేల్ చేసిన పఫ్ పీల్చుకునే క్యాప్సూల్తో మనకి చిన్నవైన ఊపిరితిత్తుల ట్యూబ్యూల్స్ నార్మల్ సైజుకి అట్లీస్ట్ రీచ్ అవ్వడానికి మనం ట్రై చేస్తే వాళ్ళ కఫము, ఆయాసము, దగ్గు అంతా తగ్గించవచ్చు. అండ్ రెగ్యులర్గా ఇన్హేలర్స్ వాడి మా దగ్గరికి వచ్చి పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ చూసి ఎలాగ ఇంకేమైనా ఎక్స్ట్రా ఇంక్రీజ్ చేయాలా ఆర్ ఇన్హేలర్స్ డోస్ తగ్గించాలా, ఇవి డెసిషన్ చూసుకుని, ఇది కాక కఫము ఆయాసం తగ్గించడానికి టాబ్లెట్స్తో పాటు మనం దీన్ని కంట్రోల్ చేయొచ్చు. కమింగ్ టు ప్రివెన్షన్, ప్రివెన్షన్ అంటే మేము క్రియేట్ చే అవేర్నెస్ క్రియేట్ చేసేది ఒకటేనండి. స్మోకింగ్ నుంచి వచ్చే వాళ్ళకైతే ఖచ్చితంగా మీరు స్మోకింగ్ అయితే క్విట్ చేయాలి. అది మీ వల్ల అవ్వకపోతే డెఫినెట్లీ మా దగ్గర మెడిసిన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, which we will help you to reduce your smoking. And occupational exposure or outdoor air indoor air pollution expose అయిన వాళ్ళు, లైక్ ఇంట్లో ఎక్కువ అగరబత్తీకి ఎక్స్పోజ్ అవ్వకూడదు, are this mosquito coils తగ్గించాలి. ఇవన్నీ కొంచెం రెడ్యూస్ చేసుకుని ఎక్స్పోజర్ మాస్క్ వేసుకుంటే మనం కొంతవరకు అయితే ప్రివెంట్ చేయొచ్చు.
మేడం, ఇది కోవిడ్కి దీనికి ఆఫ్టర్ కోవిడ్ ఏమైనా రిలేషన్ ఉంటుందా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఓకే, కోవిడ్ తర్వాత యాక్చువల్లీ చాలా మంది కోవిడ్ వేవ్లో ఇన్ఫెక్ట్ అయిన వాళ్ళు ఏంటంటే మేము చూస్తాము రికరెంట్గా దగ్గు, ఆయాసము, కఫం పట్టిన వాళ్ళు వస్తున్నారు, ఎస్పెషలీ ఎల్డర్లీ పాపులేషన్ అనమాట. వాళ్ళు అది కాక సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్లో ఉన్న వాళ్ళు కూడా ఫ్రీక్వెంట్గా బ్రాంకైటిస్ లాగా ప్రెజెంటేషన్స్ ఉన్నాయి. సో వాళ్ళల్లో కూడా మేము ఏంటంటే కంప్లీట్గా సిఓపిడి అని లేబుల్ చేసే ముందు ఎక్స్రే, పిఎఫ్టీ చూసి అప్పుడు అవసరమైతే ఇన్హేలర్ థెరపీ పెట్టి కూడా వాళ్ళని క్లోజ్గా ఫాలో అప్ అయితే అవుతాం. ఇంకోటి ఏంటంటే పోస్ట్ కోవిడ్ మనకి అవేర్నెస్ క్రియేట్ అయింది ఏంటి అంటే అందరూ మన సిఓపిడి పేషెంట్స్ అయితే ఖచ్చితంగా మనం ఫ్రీక్వెంట్గా ఇన్ఫెక్షన్స్ రాకుండా మనం మనల్ని కాపాడుకుంటే ఇలాంటి డిజీజ్ని కంట్రోల్లో అయితే ఖచ్చితంగా ఉంచవచ్చు. Like every year influenza vaccination, అది కాక pneumonia vaccination every five years వేసుకుని ఇన్ఫెక్షన్ని మనం కంట్రోల్లో ఉంచుకుంటే మన డిజీజ్ని మనం ఖచ్చితంగా కంట్రోల్లో ఉంచవచ్చు.
మేడం, మీరు చిన్న చిన్న వయసులో కూడా వస్తుంది ఇది, దాన్ని దీన్ని అంటారు అని అన్నారు కదా మీరు. అది యాక్చువల్గా మంత్స్ బేబీస్లో ఉన్నప్పుడు ఈ ప్రాబ్లం ఎక్కువ వస్తుంటూ ఉంటుంది కదా, నెబులైజేషన్ అది పెడుతుంటూ ఉంటారు. ఏంటి ఆ రిలేటెడ్ ఏంటి అసలు?
యాక్చువల్లీ సిఓపిడి అయితే మెయిన్లీ అడల్ట్స్లోనే వస్తుంది. చిన్న పిల్లల్లో ఇలాంటి ప్రెజెంటేషన్ వస్తే దాన్ని సిఓపిడి అనము మేము. అది ఒక type depending upon the involve bronchiolitis అది వెరైటీస్ వస్తాయన్నమాట. అది గ్రాడ్యువల్గా ఏమైనా ఆస్తమా ఉండొచ్చు, కానీ సిఓపిడి మెయిన్లీ మనం ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళలోనే చూస్తాం.
ఆ చిన్నప్పుడు ఆ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళకి పై పెద్ద అయిన తర్వాత సిఓపిడి ఏమైనా లక్షణాలు ఉంటాయా మేడం? వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అలాగేం ఉండదండి. చిన్న పిల్లలు మేము కామన్గా చూసేది ఐదర్ అలర్జిక్ బ్రాంకైటిస్ are ఆస్తమాయే. ఇదేమి పెద్ద పెద్ద అయ్యాక ఇదేమి సిఓపిడిగా కన్వర్ట్ అవ్వదు. సిఓపిడికి టోటలీ రిస్క్ ఫ్యాక్టర్స్ వేరే. నేను చెప్పినట్టు either exposure to cigarette smoking actively or passive smoking expose అయిన వాళ్ళు కానీ, ఆర్ ఆక్యుపేషనల్ ఎక్స్పోజర్ కానీ, X excessive of biomass fuel అంటే మన పొయ్యిలో కర్రపొయ్యి మీద పనిచేసే వాళ్ళు విలేజెస్లో వీళ్ళకే ఎక్కువ ఎక్స్పోజర్ ఉండి అండ్ ఇమీడియట్లీ ఎక్స్పోజ్ అయిన వెంటనే సిమ్టమ్స్ రావండి. Over a period of time అంటే over few years or months వస్తాయన్నమాట. సో పిల్లలకి దీనికి అసలు సంబంధం ఉండదు.
మేడం, ఇది సీజనల్గా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా దీనికి? ఇప్పుడు వింటర్ వింటర్ అంటే ఎక్కువ మంచు అది ఉంటుంది కదా, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అదే నేను చెప్పినట్టు వింటర్ సీజన్లో మెయిన్లీ ఇన్ఫెక్షన్స్కి సిఓపిడి పేషెంట్స్ ప్రోన్ ఉంటారు. సో అలాంటివి ఇన్ఫెక్షన్స్ తగ్గించడానికి నేను చెప్పినట్టు ఏంటంటే మాస్క్ వేసుకోండి బయటికి వెళ్ళేటప్పుడు, ఫాలో the Covid precautions ఏం తీసుకునేవారో అదే తీసుకోవాలి. ఇన్ఫ్లుయెన్జా నిమోనియా వ్యాక్సినేషన్స్ ఖచ్చితంగా మీ టైం టు టైం ఏదైతే తీసుకోవాలో every year annual influenza vaccination తీసుకోవాలి. మీ హ్యాండ్ హైజీన్ మెయింటైన్ చేసి మీ ఇన్హేలర్ థెరపీ రెగ్యులర్గా తీసుకుని అండ్ ఈ ఏడాది సిఓపిడి థీమ్ ప్రకారం రెగ్యులర్గా పల్మరీ ఫంక్షన్ టెస్ట్ ఎవాల్యుయేట్ చేసుకుని మీ డిజీజ్ని కంట్రోల్లో ఉంచుకోవచ్చు.
మేడం, ఈ సిఓపిడి బారిన పడకుండా ఉండడానికి ఎలాంటి వర్కౌట్స్ ఎక్సర్సైజ్ చేయాలి?
సిఓపిడికి మెయిన్గా ఎక్సర్సైజెస్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది ఇనీషియల్ ఫైవ్ ఇయర్స్లో డయాగ్నోస్ అయినప్పుడు పెద్ద ప్రాబ్లం ఉండకపోవచ్చు, కానీ as the disease progresses or patient age ఎక్కువ అవుతున్న కొద్దీ వాళ్ళు ఏంటంటే ఆయాసం వస్తుంది అని ఎక్సర్సైజ్ చేయరు. అలా అని ఏంటవుతుందంటే వాళ్ళ అది విషియస్ సైకిల్ కింద కన్వర్ట్ అవుతుంది అనమాట. ఆయాసం వస్తుందని ఎక్సర్సైజ్ చేయకపోవడం వలన వాళ్ళ మజిల్స్ మళ్ళీ యాక్టివేట్ అవ్వవు. సో రెగ్యులర్గా మా దగ్గర సిఓపిడి పల్మనరీ రీహాబిలిటేషన్ అన్న ప్రోగ్రామ్ కూడా ఉందండి. మా సిఓపిడి పేషెంట్స్ అందరినీ మేము ఆ ప్రోగ్రాంలో ఎన్రోల్ చేస్తాం, వేర్ రెగ్యులర్గా డయాఫ్రమెటిక్ ఎక్సర్సైజెస్, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ ఇవన్నీ నేర్పించి వాళ్ళకి minimum muscle respiratory muscle strength maintain చేయడానికి ఎక్సర్సైజెస్ కూడా నేర్పిస్తాం. ఇది కాక కుదిరితే ఏ పేషెంట్కి వాళ్ళ health కండిషన్ ప్రకారం at least daily ten to fifteen minutes of brisk walk అయితే ఖచ్చితంగా రికమెండెడ్.
మేడం, సిఓపిడికి ఎలాంటి ఫుడ్ హ్యాబిచువల్ యాక్షన్స్ ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఫుడ్ విషయంలో?
ఓకే.
ఫుడ్ విషయంలో వస్తే అండి, యూజువలీ ప్రతి పేషెంట్కి వాళ్ళ ఫుడ్ ప్రొఫైల్ అయితే స్టాండర్డ్గా ఉంటుంది. అదే vegetarians and non vegetarians preferably వాళ్ళ ఏజ్ ప్రకారం అయితే better to avoid any oily food or ఏదైనా ఫుడ్ నుంచి వాళ్ళకి దగ్గు కఫము ఎక్కువ అవుతుందంటే అది ప్రిఫరేబుల్లీ అవాయిడ్ చేస్తే చాలు. జంక్ ఐటమ్స్ లేకుండా ఉంటే మిగతావన్నీ పర్వాలేదు.
Madam, as a pulmonologist C O P D బారిన పడకుండా ఉండాలంటే మీరు ఎలాంటి సజెషన్స్ ఇస్తారు?
ఓకే, సో నేను చెప్పాలి అంటే సిఓపిడికి మనం దానికి ఇది అవ్వకూడదు, అది రాకూడదు మనకి అంటే first of all those who are smoking అయితే ఖచ్చితంగా quit smoking. That is a primary thing we want to create awareness అండి. ఇది కాక జనాలు ఎవరైతే బయోమాస్ ఎక్స్పోజర్కి ఎక్స్పోజ్ అయ్యారో వాళ్ళు ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ ఆల్రెడీ మన గవర్నమెంట్ is promoting that, దానికి మారాలి. ప్లస్ అవుట్డోర్ పొల్యూషన్ కానీ ఆక్యుపేషనల్ ఎక్స్పోజర్ వాళ్ళు ఉన్న వాళ్ళు రెగ్యులర్గా పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ చేయించుకుంటూ ఎర్లీగా దగ్గు కఫము ఆయాసం ఉన్న వాళ్ళు పల్మనాలజిస్ట్ని కలిసి మీ x ray pulmonary function test అన్నీ చేసుకుని మీ థెరపీ ఏదైతే ప్రిస్క్రైబ్ చేశారో అది రెగ్యులర్గా వాడుకుంటూ good diet and a good exercise ఖచ్చితంగా మీ సిఓపిడిని కంట్రోల్లో ఉంచి ప్రివెంట్ కూడా చేయొచ్చు.
మేడం, ఈ హార్ట్ పేషెంట్స్ కానీ లేదంటే ఇతరత్ర ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఏమైనా ఈ సిఓపిడి ఏమైనా అటాచ్ అవుతుందా?
ఖచ్చితంగా C O P D and heart problem usually అరవై ఐదు డెబ్బై ఐదు వాళ్ళకి కలిపి you know కలిపి కూడా అసోసియేట్ అయి ఉంటాయి. అండ్ హార్ట్ ప్రాబ్లం నుంచి వచ్చే ఆయాసంతో లంగ్ ప్రాబ్లం నుంచి వచ్చే ఆయాసంతో వాళ్ళు యూజువలీ చెప్పలేకపోతారు. సో అందుకనే మా సిఓపిడి పేషెంట్స్కి ఖచ్చితంగా ప్రతి పేషెంట్కి మేము కార్డియక్ ఎవాల్యుయేషన్ కూడా చేయిస్తాము, because both go hand in hand. So cardiac medication ఏమైనా అవసరమైతే అది వాడాలి, దాంతోపాటు లంగ్ ఇష్యూస్ కూడా లంగ్ మెడిసిన్స్ వాడాల్సి వస్తుంది.
సిఓడి బారిన పడకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి మెడికేషన్ అయితే ఉంది, ఎలాంటి ఈ డయాగ్నోస్ తీసుకోవాలని చెప్పి మెడికవర్ హాస్పిటల్ సంబంధించి పల్మనాలజిస్ట్ డాక్టర్ సత్యపద్మజ మంతా మనతో డీటెయిల్గా వివరించారు వివరించారు. అయితే మరిన్ని health అప్డేట్స్ కోసం చూస్తూ ఉండండి ఆర్టీవీ. కెమెరామెన్ అజయ్తో శివరామకృష్ణ, ఆర్టీవీ, విశాఖపట్నం నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.